సంస్థ పరిధిలో ఉన్నటువంటి కాపు, బీసీ, ఈబీసీ సబ్సిడీ లోన్ల కోసం దరఖాస్తు దరఖాస్తు చేసుకున్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా గమనిక. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బీసీ మరియు కాపు, ఈబీసీ కులాలకు సంబంధించినటువంటి వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సబ్సిడీతో కూడినటువంటి రుణాలను ఇవ్వడం కోసం నిర్దేశించినటువంటి పథకంలో భాగంగా ఎవరైతే ఓబీఎంఎస్ పోర్టల్లో ఆన్లైన్ బెనిఫిషరీ మేనేజ్మెంట్ సిస్టంలో అప్లై చేసుకుని ఉన్నారో వారందరికీ నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయ ప్రాంగణంలో సోమవారం అనగా ఇరవై నాలుగో తారీఖున ఉదయం తొమ్మిది గంటల నుండి వారి అప్లికేషన్ల పరిశీలన కార్యక్రమం అనేటువంటి జరుగుతుంది. దీనికి సంబంధిత బ్యాంక్ అధికారులు మరియు కార్యాలయ సిబ్బంది అందరూ కూడా ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి మీ అప్లికేషన్స్ ఏవైతే ఏ- అప్- ఉన్నాయో వాటి యొక్క పరిశీలనార్థం వాటిని పరిశీలించి, స్క్రూటినీ చేసి, దాని మీద మీకున్నటువంటి అర్హతలను బట్టి అర్హుల తుది జాబితాను చేయడం కోసం ఈ కార్యక్రమం జరుగుతుంది. సో కాబట్టి అప్లై చేసుకున్నటువంటి దరఖాస్తుదారులందరూ కూడా మీ ఆధార్ card, pan card, bank passbook, త- అదేవిధంగా మీ కుల ధృవీకరణ పత్రం అవి తీసుకొని ఈ ఆ, ధృవ ధృవీకరణ పరిశీలన పత్రానికి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం.
సార్, మొత్తం ఎంతమంది అప్లై చేస్తున్నారు సార్?
మొత్తము క- అన్ని కార్పొరేషన్లు కలిపి ఆరు వేల ఆరు వందల ఎనభై ఏడు మంది ఇప్పటివరకు అప్లై చేస్తున్నారు. వారందరికీ కూడా మనం సమాచారాన్ని ఇస్తున్నాం.
Okay sir.